హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. మన మొక్కలకి ఒక మంచి ఫెర్టిలైజర్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మన ఇంట్లో రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి వండుకుంటూ ఉంటాం కదా, వండుకొని వాటిని పడేస్తూ ఉంటాం. మీకైతే ఇప్పటికే అర్థమైపోయి ఉంటుందండి తమ్నేలో చూస్తే. కోడిగుడ్డు పెంకులండి. కోడిగుడ్డు పెంకులతోటి ఎరువు ఎలా తయారు చేసుకోవాలో, ఫెర్టిలైజర్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇంకెందుకంటే ఆలస్యం, మరి మన వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ గుడ్లు గుడ్లు పెంకులలో ఏముంటుంది అంటే కాల్షియం, పొటాషియం, నైట్రోజన్, ఫాస్ఫరస్ అనేది రిచ్గా ఉంటుంది. ప్రతి మొక్కకు అవసరం పడుతుంది. మరి దీన్ని ఎలా ఇచ్చుకోవాలనేది చెప్తాను. మన కోడిగుడ్లు ఉడకపెట్టినే కాదండి, ఉడకబెట్టినాం అనుకోండి దీంట్లో ఉన్నాయన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి ఉడికిన తర్వాత. అలా కాకుండా ఆమ్లెట్లు వేసుకున్నాయి, కూర వేసుకున్నాయి పెంకులు ఉంటాయి కదా, వాటిని మాత్రమే మనం మొక్కలకు అనేటి ఇచ్చుకోవాలి. మనం మొక్క చుట్టూ కూడా ఇలా బ్రేక్ చేసుకొని ఇచ్చుకోవచ్చు. కానీ దీంట్లో ఉన్న పొటాషియం, కాలుష్యం అనేది మట్టిలోకి వెళ్ళి అదేవిధంగా మొక్క ఏరుకు తగలాలంటే కొంచెం టైం పడుతుంది, చాలా టైం పడుతుంది. వీటిని ఇప్పుడు ఒక రెండు రోజులు ఎండకు పెట్టిన తర్వాత మనము మిక్సీలో పౌడర్ లాగా చేసుకొని మొక్క చుట్టూ మట్టి తీసి మనం మొక్క లోపలికి ఇచ్చేసి తర్వాత ఏ నీళ్ళు పోసామనుకో అది మట్టిలోకి మొత్తం వెళ్ళి ఏరుకు డైరెక్ట్గా ఏరుకు తగులుతుంది. ఏరుకు తగిలింది అనుకోండి చెట్టు అనేది దృఢంగా పెరుగుతుంది, పూత అనేది రాలకుండా ఉంటుంది, పింద అనేది రాలకుండా ఉంటుందండి. వీటిని అయితే నేను ఒక రెండు మూడు రోజులైతే ఎండకైతే పెట్టాను. ఎందుకంటే దీంట్లో సోనా లాంటిది ఉంటుంది కదా, అలాంటిది మనం వెంటనే బ్రేక్ చేసి వేసామనుకోండి, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఏం కాదు. ఒకవేళ వర్షాకాలం చలికాలం అనుకోండి ఇచ్చామనుకోండి అంత అంటే పురుగులు అలా వస్తుంది, నీసు వాసన కూడా కొడుతుంది, చెట్లన్నీ చుట్టూ కూడా దోమలు ఈగలు కూడా వాళ్తాయి. కాబట్టి అలా కాకుండా మనము ఒక రెండు రోజులు ఎండిన తర్వాత వీటిని ఇచ్చుకున్నా ఇచ్చుకోవచ్చండి. గుబాల్ గులాబీ చెట్లకైతే మంచి ఫెర్టిలైజర్ అండి ఇదైతే. ఇప్పుడు వీటిని అయితే నేను ఇలా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీలో పౌడర్ చేసుకుందాము. ఇవన్నీ మొత్తం వీటిని అయితే మిక్సీలో వేసుకుందాము. మెత్తగా పౌడర్ లాగా చేసుకుందాము. ఇప్పుడు మనం ఇలా బ్రేక్ చేసామనుకోండి చిన్న చిన్నగా పెంకుల్లాగా ఉంటూనే ఉంటాయి. అదే మిక్సీలో పౌడర్ లాగా చేసామనుకోండి ఇలా పెంకుల్లాగా అస్సలు కనబడవు. ఇప్పుడు ఒకసారి మీకు చేసి చూపిస్తాను. ఇక్కడ చూసారండి ఎంత మెత్తగా వచ్చింది. మనము గుడ్లు పెంకులు బ్రేక్ చేసి వేసినా కూడా ఈ విధంగా రాదు, ఎందుకంటే టైం చాలా పడుతుంది. మిక్సీలో వేసేసుకొని ఇప్పుడు మొక్క చుట్టూ వేసుకుందాము. ఈ విధంగా అయితే వచ్చింది. ఇదేనండి గుడ్లు పెంకులతోటి ఈ విధంగా మిక్సీలో పౌడర్ చేసుకొని మొక్కలకు ఇచ్చుకుంటే మంచి లాభాలు ఉంటాయి. చిన్న చిన్న మొక్కలు ఉన్న వాళ్ళు కూడా మనము రోజు వండుకుంటాం కదా, రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి వాటిని పడేయకుండా ఇలా ఒక ఎండలో పెట్టేసుకొని ఇలా పౌడర్ చేసుకొని చెట్టు చుట్టూ ఇచ్చుకున్నాం అనుకో పూల మొక్కలకైనా ఇచ్చుకోవచ్చు. కూరగాయల మొక్కలు అందరూ పెంచాలని ఏం రూల్ లేదు కదండి. చిన్న చిన్న బాల్కనీ ఉన్న వాళ్ళు గులాబీ మొక్కలు అని మల్లె చెట్లు, కనకాంబరాలు పెంచుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇలా గుడ్లు పెంకులతోటి కూడా ఫెర్టిలైజర్ తయారు చేసి ఆ మొక్కలకు కూడా ఇచ్చుకున్నా కూడా రోజు బాల్కనీలో మంచి పూలతో కలకలలాడుతూ ఉంటుంది బాల్కనీ అనేది. ఇప్పుడైతే ఇది ఎలా ఇచ్చుకోవాలో చూపిస్తాను. ఇక్కడ చూడండి అండి, వంకాయ మొక్కకి ఎంత పూత ఉందో, ఒక్క కొమ్మకి ఇలా పూత ఉంది. ఇగో పింద దశలో కూడా ఉంది, గుత్తులు గుత్తులుగా. ఈ పూత పింద అనేది రాలకుండా మనము ఇప్పుడు గుడ్లు పెంకులతోటి చేసుకున్న ఫెర్టిలైజర్ అయితే ఇచ్చుకుందాము. ఇక్కడ చూడండి, ఇగో కాయలు కూడా ఇలా పూత కూడా ఉంది. ఇంకా ఇప్పుడు ఎలా ఇచ్చుకోవాలనేది చూపిస్తాను మీకు. ఈ వంకాయ చెట్లు నేను వంద రూపాయల టబ్బుల్లో పెట్టాను, రెండు మొక్కలు పెట్టాను. ఇప్పుడు ఈ చెట్టు చుట్టూ తీసుకోవాలి మట్టి, చెట్టుకు దగ్గర కాకుండా కొంచెం దూరంగా ఇలా పాత మట్టి అంతా తీసుకొని ఒక దగ్గర వేసుకోవాలి. ఇలా మంచిగా తయారవుతుందండి ఇది. మనం ఎండాకాలంలో మొక్కలకు అనేటిది ఒక వారానికి ఒకసారి లిక్విడ్ రూపంలో, ఎరువు రూపంలో ఇస్తూనే ఉండాలండి. ఎందుకంటే ఎండాకాలం మనము వాటరు మంచి ఫుడ్ తినకపోతేనే అసలు మనం ఉండలేము. ఒక గంట బయటికి ఎండకి వెళ్ళేసి వచ్చామనుకోండి, దాహం దాహం అనిపిస్తుంది. అదే మొక్కలకు అనుకోండి, అవి చెప్తాయండి నోరుందా, నోరుండయి కదా. ఎత్తువాంసు చూడండి అండి, అసలు ఎట్లా ఎగురుతున్నాయో. ఎత్తువాంసు కూడా ఉంటే చాలా మంచిదండి అసలు. ఇలా తీసుకున్నా కదా, చాలా ఉన్నాయి. ఇప్పుడు చెట్టుకు మనం సైజు చూసుకొని ఇచ్చుకోవాలి. ఇది ఉంది కదా, ఇది మొక్క చుట్టూ కొంచెం దూరంగా నేను తీసాను. ఇలా మొక్క చుట్టూ ఒక స్పూన్ అంతా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకొని ఇప్పుడు ఈ మట్టి మనం తీసాం కదా, ఈ మట్టిని పైనుండి కప్పేసుకుందాము. కప్పేసుకున్నాం కదా, కప్పేసుకున్న తర్వాత ఒక్క మగ్గు వాటర్ ఇచ్చుకుందాము. ఇప్పుడు ఈ వాటర్ రూపంలో మొత్తము మట్టిలోకి వాటర్ పోయి మన గుడ్లు పెంకలది పౌడరు కూడా మట్టిలోకి మొత్తం పోయి ఏరుకు అనేది తగులుతుంది. అప్పుడు ఇంకా ఏరు కాండము దృఢపడి పూత అనేది రాలకుండా ఉంటుందండి. అన్ని చెట్లకు కూడా ఈ విధంగానే ఇచ్చుకుందాము. ఇక్కడ చూడండి అండి, వంకాయలు అయితే ఇక్కడ చూడండి, వంకాయలు వస్తూనే ఉన్నాయి. నాకైతే చాలా పిందెలు కూడా ఉన్నాయి, ఇంకా వంకాయలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూసారా వంకాయలు ఎంత బాగా కాస్తున్నాయో.
మా చెట్లకి కనకాంబరాలు ఎలా బాగా పూసాయో చూస్తున్నారు కదా, గుత్తులు గుత్తులుగా పూస్తున్నాయండి. కనకాంబరాలు అయితే చాలా బాగా పూస్తున్నాయి. కానీ నాకు తెంపాలని అస్సలకే అనిపించదు. ఎందుకంటే ఇట్లా మొక్కల నిండుగా పువ్వులు పూస్తే గార్డెన్ అనేది అందంగా కనిపిస్తుంది. ఇక్కడ చిన్న బకెట్ ఇది చూసారా, చిన్నది. దీనికి నేను పెయింట్ వేసి పెట్టాను. వీటికి వంకాయలు ఉన్నాయి చూడండి, ఎంత పెద్దగా ఉందో ఈ వంకాయ. చాలా టేస్ట్ ఉంటుంది ఈ వంకాయ అయితే. అసలు వంకాయ ములక్కడ టమాటా వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. ఫ్రై చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా, చెట్టు బాగా పెరిగిందని గుబురుగా రావాలంటే నేను కొమ్మలను కట్ చేశాను. కొమ్మలను కట్ చేసేసరికి మళ్ళీ సైడ్ నుండి ఈ విధంగా వచ్చాయండి. ఈ విధంగా వచ్చేసి దీనికి మళ్ళీ కొత్త చిగురు వచ్చి పూత కాపు రావడానికి వీలుంటుంది. ఇప్పుడు మనము మంచి ఎరువు ఇస్తున్నాం కదా, వెంటనే ఇంకొక నాలుగైదు రోజులలో ఇది పూత కాపు అనేది అందుకుంటూ ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇలా మొక్కలకైతే మనము మంచి మంచి ఫెర్టిలైజర్ని తయారు చేసి ఇచ్చుకున్నాం అనుకోండి, మంచి కూరగాయలు వస్తాయి, పువ్వులు వస్తాయి, పండ్లు కూడా వస్తాయి. ఇక్కడ చూసారా కనకాంబరాలు ఎంత బాగా నిండుగా పూస్తున్నాయో చూశారు కదండి. మరి మొక్కలకి ఈ విధంగా మనం పడేసే వాటితోటి గుడ్లు పెంకులతోటి ఇలా ఫెర్టిలైజర్ తయారు చేసుకొని మొక్కలకి ఇచ్చుకుంటే పూత పింద అనేది రాలకుండా ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం మర్చిపోకండి. Bye bye.